లైవ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇదేదో చీకటిగా కనబడుతుంది. కనబడుతుందా ఫ్రెండ్స్? నేను మీ రాయలసీమ కుర్రోడిని. Please like and subscribe. ఇదిగో పడవ చూశారుగా, పడవలోకి వెళ్దాము, ఎలా ఉందో పడవలో ఎక్కబోతున్నాను. ప్లీజ్ లైక్ అండ్ గోదావరి జిల్లా నర్సాపూర్ నుంచి చూస్తున్నారు కదా, ఇది పడవ, రొయ్యల చెరువులో మేతేసే పడవ. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నా. నేను మీ రాయలసీమ కుర్రోడిని. ఎలా వెళ్తుందో పడవ చూద్దాం రండి. నా వీడియో కనబడకపోవచ్చు. చూస్తున్నారు కదా పడవ ఎలా వెళ్తుందో రొయ్యల చెరువులో. చూస్తున్నారు కదా అన్న, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్ను. రాయలసీమ కుర్రోడికి భీమవరం నుంచి. అదిగో ఇలా పడవలోకి వెళ్ళాలన్నమాట, నీటిలో రొయ్యల చెరువుకు మేత కొట్టడానికి. కనబడుతుందా అన్నలు? ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నలు. నేను మీ రాయలసీమ కుర్రోడిని అన్నలు. కష్టాలు ఊరికనే రావు, నాకు ఊరికనే వస్తాయి. ఇదిగో ఇలాగా టైము లేదు, పాడు లేదు, సెలవు లేదు, ఏమి రెస్టు లేదు. ఇదిగో ఇలాగ రొయ్యల చెరువులో మేత చల్లాలి, ఇలా పడవలోకి వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా నా అన్నలు, రాయలసీమ కుర్రోడి వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నలు. చూస్తున్నారు కదా ఈ పడవ అనేది ఎలా వెళ్తుందో, అలా ఉంటుందన్నమాట నా పని. చూసి వదిలేకండి అన్నలు, లైక్ అండ్ సబ్స్క్రైబ్. నా వీడియో కనబడకపోవచ్చు, వినబడకపోవచ్చు, వినబడి నా మాటలైనా వినబడుతుంది కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ రాయలసీమ కుర్రోడికి భీమవరం నుంచి. ఇదిగో ఇలా మేత చల్లాలన్నమాట. పడవలోకి వెళ్తున్నాను చెరువులోకి, రొయ్యల చెరువులోకి. కాకపోతే వెరైటీగా అనిపించవచ్చు, మళ్ళీ వెరైటీగానే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ గోదావరి జిల్లాలో. లైక్ thanks అన్న, లైక్ కొట్టినందుకు చాలా చాలా వెరీ thanks. Rayalaseema నుంచి వచ్చి భీమవరానికి ఫ్రెండ్స్ పనికి. మరేం చేద్దాం, ఇదిగో రాయలసీమలో పని ఉంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తామన్నా, ఇక్కడ దాకా రామ్ కదా. ప్లీజ్ అన్న, చూసేటోళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్. మనదంటే డబ్బా ఫోను, పెద్ద యాపిల్ ఫోన్ అయితే కాదు.
ఇదిగో ఇలా పడవలో డైలీ వెళ్ళాలి, మేత కొట్టాలి. రొయ్యల చెరువు, రొయ్యలు ఎప్పుడైనా తిన్నారా అన్న? ఏమ టేస్ట్గా ఉంటుందిలే. మా రాయలసీమలో అయితే రొయ్యల చెరువు కాదు కదా, తాగడానికి నీళ్ళు కూడా ఉండవు. అంత ఎగ్జాంపుల్ ఎందుకు, మా ఊరే చెప్తాను. మా ఊరు ఒక సాధారణమైన పల్లెటూరు. చూస్తున్నారు కదన్నా పడవలో ఎలా వెళ్తున్నానో. ఈ పడవ ఆ మజానే వేరు. వెనకాల కొబ్బరి చెట్లు చూసారా గోదావరి జిల్లాకు? ప్లీజ్ అన్న, చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్. ఎంత కష్టపడినా లాభం లేదన్నా. రాయలసీమలో పనుంటే ఇక్కడ దాకా రావాల్సిన అవసరమే లేదు కూడా. చూడండి రొయ్యల చెరువులో ఎలా వెళ్తున్నానో చూస్తున్నారు కదన్నా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నా. చూస్తున్నారంతే, లైక్ సబ్స్క్రైబ్ కొట్టలేదన్నా ప్లీజ్ అన్నా. డైలీ ఇలాగా వెళ్ళాలన్నమాట రొయ్యల చెరువులో అన్నది. ఇలా వెళ్తూనే ఉండాలి. మీకు ఫ్యాన్ చూపిస్తాను చూడండి అన్న. ఓకే, thank you అన్న. అదిగో ఆ రొయ్యల చెరువులో ఫ్యాన్ చూస్తున్నారు కదన్నా, ఆ ఫ్యాన్ రిపేర్ అయింది, అది ఇప్పుడు చూడాలన్నమాట. నీటిలో నుంచి ఆ రొయ్యల చెరువులో ఆ ఫ్యానే రొయ్యల్ని కాపాడేది, చేపల్ని రొయ్యల్ని అన్న. లేకపోతే ఆక్సిజన్ అందుకే చచ్చిపోతుంది అనమాట రొయ్యలు అనేటివి. ఈ రొయ్యల చెరువు అనేది బిజినెస్ మామూలుది కాదు ఫ్రెండ్స్, చాలా పెద్ద బిజినెస్ ఇది. మమ్మల్ని చీప్గా అనుకోవచ్చు, రొయ్యల చేపల చీ అని, కానీ అలా చీప్గా చూడకండి. ఎందుకంటే దీన్ని మెయింటెనెన్స్ చేసేటోళ్ళకే తెలుసు ఇది కష్టం. Thank you అన్న, లైక్ కొట్టినందుకు thank you thank you. ఇదిగో ఈ రొయ్యల చెరువు మీద వచ్చి పదిహేను వేలు జీతానికి చేస్తున్నా, రాయలసీమ నుంచి వచ్చి. నా కష్టం పగవాడికి కూడా రాకూడదన్న, మగ జాతికి అనేది రాకూడదు. మరే ఏ ఏం కష్టమన్నా, ఏదైనా చిన్న పని చేసుకొని బతుక్కోవాలి కానీ సొంతంగా ఇలా ఒకరి దగ్గర పని చేయడం అది అసలు బాగుండదు. కానీ ఏం చేద్దాం, సిచ్యువేషన్ అలాంటిది నాది. సిచ్యువేషన్ అంటే మామూలు కాదు, క్రిటికల్ సిచ్యువేషన్ నాది. చలి అనక, ఎండనక, వాననక, ముప్పనక, ఇదిగో ఈ రొయ్యల చెరువులోనే ఉండాలి నేను. మరి అలాంటి పని అనమాట. ఏం చేద్దాం, బతకడానికి వచ్చినప్పుడు తప్పదు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా రొయ్యల చెరువుని, ఇదే పడవ అనమాట. ఈ పడవలో వెళ్ళాలి, అలా మొత్తం రొయ్యలకి మేత అనేది కొట్టాలి.
నేను చూడు నాకు ఎంత దూలుందో. ఈ ఫోన్ జారి రొయ్యల చెరువులో పడితే ఇంకేమైనా ఉంటుందా? మనకు అసలే ఏదో డబ్బా ఫోను. ఆ డబ్బా ఫోన్ కూడా లేకుండా చేసుకుంటున్నా నేను. అంత దూల వీడియో పిచ్చి. ఒక్కసారి నా ఫోన్ నీటిలో పడితే నా దూల తీరిపోద్ది. అలాంటి రిస్క్ ఎందుకు చేసుకుంటున్నానో అర్థం కావట్లేదు నేనే. నా బాధ ఇంకొకడు చూస్తాడని, నా వీడియో ఇంకొకరు చూసి లైక్ కొడతారు, ఈ కష్టాన్ని ఇంకొకరు చూస్తారనే. నిజమన్నా, నా నాకు వచ్చిన కష్టము ఏ మగవాడికి వచ్చిండదు. నిజం చెప్తున్నా నేను. రెండు వేల రెండులో నుంచి కష్టపడుతున్నా. ఇంటికి కూడా వెళ్ళకుండా సొంత ఊరికి వెళ్తాను అప్పుడప్పుడు పండగలకి. పండగలకి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను. అక్కడ పని లేదు కదా బ్రో, ఏం చేద్దాం? రాయలసీమలో పనులుంటే ఎక్కడ దాకా ఎందుకోసం. I love my Rayalaseema. ప్రస్తుతానికి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపూర్లో సంక్రాంతికి వెళ్ళాలనుకుంటున్నా. మరి ఎలా ఉంటుందో మరి తెలీదు సిచ్యువేషన్. చూస్తున్నారు కదన్నా, ఇదేనా రొయ్యల చెరువు నేను చెయ్యబోయేది. ఇప్పుడు నేను ప్రస్తుతానికి రొయ్యల చెరువులో ఉన్నాను. Please like and subscribe. చూసే అన్నలు చూసి చూడనట్టు వదిలేయకండి. నా పక్కన డ్యాన్స్ చేయడానికి ఆంటీలు అమ్మాయిలు ఎవరు లేరు. నేను ఇదిగో ఇలా పని చేసుకునేటోడిని. ఇంకా ఆంటీలు అమ్మాయిలు ఎక్కడి నుంచి తాను ఫ్రెండ్స్ లైక్ కొట్టడానికి? ఈ మధ్యలో జనాలంతా ఆంటీలకి ఎంటర్టైన్మెంట్కే ఇష్టపడుతున్నారు. కానీ ఇదిగో ఇలా కష్టపడేటోళ్ళు వీడియో కూడా దేక్తలేరు అసలు ఎవరు. ఏం చేద్దాం, ఇలా కష్టపడే వీడియోలు ఒక్కరు కూడా చూడట్లేదు. ఓన్లీ ఆంటీలు అమ్మాయిలు డ్యాన్స్ చేసిన వాళ్ళు, ఇంకా టిప్ టాప్గా తయారైన వాళ్ళకి మాత్రమే ప్లేస్ ఉంది యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ. నిజం ఫ్రెండ్స్, చాలా వీడియోలు పెట్టాను ఇలాంటి కష్టం చేసే వీడియోలు, ఒక్కరు కూడా చూడట్లేదు ఫ్రెండ్స్. Thank you అన్న లైక్ కొట్టినందుకు. Thank you thank you Rayalaseema కుర్రోడికి. నేను ఎన్నో వీడియోలు చేశాను, వెయ్యి వీడియోల్లో. అప్పుడప్పుడు నేను కామెడీ వీడియోలు పెట్టాను, ఒక పదో ఐదో. దాంట్లోకి మాత్రం బాగా వచ్చినాయి లైకులు, ఈ చూసేటోళ్ళు బాగానే చూశారు. కానీ ఇదిగో హాయ్ అన్న, హాయ్ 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 బ్రో, నేను మీ రాయలసీమ కుర్రోడిని, నరసాపురం నుంచి, పశ్చిమ గోదావరి నరసాపురం రొయ్యల చెరువు మీద నుంచి. చూస్తున్నారు కదన్నా, ఇది నా పని. ఏం చేద్దామన్నా, జీతం సరిపోకపోయినా పని చేస్తున్నా ఇక్కడ.
హ్మ్. పోనీ సొంతూరులో పొలాలు ఏమైనా ఉందంటే పొలాలు చేసుకోవడానికి పొలాలు కూడా లేదు. పోనీ మన ఊ సొంతూరులో ఎక్కువ కూలి పని ఇస్తున్నారంటే అది కూడా ఇవ్వట్లేదు. Thank you నా thank you like కొట్టినందుకు. మా రాయలసీమలో నాలుగు వందలు మూడు వందలే. కానీ ఇదిగో రొయ్యల చెరువు మీద చేస్తున్నా పదిహేను వేలకి. లైక్ చేస్తే ఎవరు చూడరు, ఎందుకంటే మన మగాళ్ళు కాబట్టి. కరెక్ట్ అన్న, ఎగ్జాక్ట్లీ కరెక్ట్. రొయ్యల చెరువు ఆపి అన్న కరెక్ట్ అన్న, మన మగాళ్ళం కాబట్టి ఎవరు చూడరు. అదే అమ్మాయిల వీడియోలో అయితే కస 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 కొట్టేస్తారన్న, ఆలోచించరు, వేరే సెకండే ఆలోచించరు. అరే ఏంది ఇది, ఇది కొడదామా లేదా అనే ఆలోచన కూడా రాదు మనకి, వెంటనే కొట్టేస్తాం. Thank you అన్న, thank you like కొట్టినందుకు. వెంటనే ఇదిగో నేను కష్టపడి వీడియోలు పెట్టాను కదా, ఇప్పుడు లైవ్లో ఉన్నారు కదా, ఒక్కరు కూడా చూడట్లేదన్న. నిజంగా నా ఫోన్ మీద ఒట్టు, ఈ రొయ్యల చెరువు మీద ఆనా, నిజమన్నా ఒక్కరు కూడా చూడట్లేదు. ఇప్పుడు నలుగురు వచ్చారు ఫ్రెండ్స్, ఇదిగో నా నలుగురు ఈ నలుగురు వీడియోలు చూస్తున్నారు, వాళ్ళకి thank you. నిజం ఫ్రెండ్స్, ఎక్కువ జనాలు ఎంటర్టైన్మెంట్కి, కామెడీకి, రొమాన్స్కి దానికే అలవాటు పడ్డారు తప్ప, ఇదిగో నేను ఇది చేస్తున్న పని, నా కష్టం ఇది అన్న వీడియో పెట్టాను కానీ ఒక్కరు కూడా చూడట్లేదు బ్రో. ఫోన్లే ఏం చేద్దాం, ఆ ఎంటర్టైన్మెంట్ మనకు రాదు, ఆ కామెడీ రాదు, ఆ అమ్మాయిలతో డ్యాన్స్ చేయడం రాదు, జోకులు రావు, మరి ఏం పెట్టాలి వీడియోలు? ఇదిగో అప్పుడప్పుడు ఇలా పని చేసేటివి పెట్టాను. మరి అంతే కదా, రాయలసీమ కుర్రోడికి ఇంకా అంతకంటే ఏం రావు ఫ్రెండ్స్. బ్రో నాకు తెలుసు బ్రో, నేను యూట్యూబ్లో లైవ్ పెట్టాను, కష్టాలన్నీ నాకు తెలుసు. కరెక్టే అన్నా, కానీ ఇంతకంటే కష్టాలు నాకున్నాయి నిజం. అంటే ఈ వీడియోలు సంబంధించిన కాదు, నిజ జీవితంలో రియల్ లైఫ్ కష్టాలు. నా కష్టాలు లేకపోతే రాయలసీమను వదిలి ఇక్కడ దాకా రాను కదన్నా. పది సంవత్సరాలైంది ఇక్కడికి వచ్చి గోదావరి జిల్లాకి. పది సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, పది సంవత్సరాలు అంటే ఆలోచించండి ఏ విధంగా ఉంటాయి నా కష్టాలు. చినిగి చినిగి చాటెడ్ అయిపోతుంది. నా కష్టాల కారణం ఏంటో తెలుసా ఫ్రెండ్స్? Love marriage. అర్థమైందా? లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల నాకు ఇలా వచ్చింది. నిజం ఫ్రెండ్స్, లవ్లో ఉన్నప్పుడు కళ్ళు కామమెక్కి మదంతో కొట్టుకుంటాం, అది పైన దేవుడు చెప్పినా వినము. చేసుకున్నాక అనుభవించాక అదిగో ఇలాంటి టైంలో బయటపడుతుంది ఆ తప్పు ఎంత తప్పు అన్నది.
అర్థమైందా ఫ్రెండ్స్? ఇది నేను చేసిన తప్పు. బట్ లవ్ చేసిన అమ్మాయిని మళ్ళీ వదిలితే మరీ తప్పు కదా మరి. అది కూడా తప్పే, రెండు తప్పే. తల్లిదండ్రులను కాదనుకోకుండా చేసుకోవడం తప్పే, మళ్ళీ ప్రేమించిన అమ్మాయిని వదలడము తప్పే. రెండు కత్తి మీద, మన గొంతు మీద కత్తి ఏలన్నట్టే. కష్టాలు ఊరికనే రావు ఫ్రెండ్స్, ఏదో ఒకటి గెలుక్కుంటేనే వస్తాయి. ఎక్కడో టచ్ చేసావు బ్రో. ఏ టచ్ చేసేమి ఏం లేదన్నా, మొగాడి జీవితం అంతా అంతే, సంకనాకి పోతుంది. టచ్ చేసేది ఏం లేదన్నా, నేనే ఎగ్జాంపుల్ నా జీవితం సంకనాకడానికి. నిజం, నా జీవితం నేనే పాడు చేసుకున్నా, నా చేతులారనే, ఎవరూ పాడు చేయలేదు. ఎందుకంటే ఆ టైంలో ఆ సిచ్యువేషన్ అలాంటిది, ఏమి ఆలోచించం, తల్లిదండ్రుల ఆలోచనలు రారు, మన కష్టాల ఆలోచన రావు. అరే సొంత వాళ్ళని వదిలేసుకుంటే ఏమవుతుందని కూడా ఆలోచన రాదు ఆ టైంలో, లవ్లో ఉంటే. అది నా జీవితాన్ని సంకనాకిచ్చింది ఆ లవ్వే. దయచేసి ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే, పెళ్లి కాని అబ్బాయిలు మీకే ఈ వీడియో, పెళ్లి కాక ముందే సంపాదించుకోండి. అనుభవంతో చెప్తున్నానన్నా, ఏం లేదు, పెళ్లి కాకముందే సంపాదించుకోండి. పెళ్ళి అయ్యాక సంపాదించుకోవచ్చులే అని ఉన్నారా, జీవితం సంకనాకిపోతుంది. అప్పుడు సంపాదించుకోవడానికి ఏమీ ఉండదు అస్సలా. అప్పుడు సంపాదించుకోవచ్చులే అనుకుంటే ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేం పెళ్ళయ్యాక. ఏదైనా ఇప్పుడు సంపాదించుకుంటేనే పెళ్ళవ్వక ముందే. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇవేమనుకుంటున్నారు? ఫ్యాన్లు. ఇప్పుడు చూపించాను కదా రొయ్యల చెరువులో ఫ్యాన్లు, ఈ ఫ్యాన్లు ఇవే. ఈ ఫ్యాన్లు తిరగకపోతే రొయ్యలు అనేది చచ్చిపోతాయి అన్నమాట. ఇవి రిపేర్కి వచ్చి పైకి ఎట్టాము. ఈ ఫ్యాన్ వచ్చేసి ముప్పై వేలు అంట. నా జీతమే ఇరవై వేలు నాయనా అంటే ఈ ఫ్యా ఏంటన్నా నాలుగు వేలు వాచ్ అవర్ కంప్లీట్ చేసావా? లేదన్నా, ఆ రెండు వేల దగ్గర ఆగింది. సబ్స్క్రైబర్లు ఏమో ఆరు వేల ఐదు వందలు ఉన్నారన్న. వ్యూస్ ఆ వ్యూస్ కూడా ఉంటాయి కోటి పైనే. మరి నా దరిద్రం ఏంటో ఇది, నా కష్టానికి ఏమైనా తోడు ఉంటుందేమో అనుకుంటే ఈ యూట్యూబ్ ఆ వాచ్ ఓవర్ అంటే ఏదో వాచ్ ఓవర్, మరి దాన్ని ఎలా కంప్లీట్ చేయాలి నాకు అర్థం కావట్లేదు. షార్ట్ వీడియోలకు తప్ప లాంగ్ వీడియోలకి రావట్లేదు వ్యూస్, సబ్స్క్రైబర్లు. షార్ట్ వీడియోలకు వస్తున్నాయి. ఏం చేద్దామన్నా, ఏదో ఆశపడి చేస్తాము, ఇంకేదో అవుతుంది. ఈ ఈ మొగాళ్ళకి కూడా ఈ ఏంటి ఈ వాచ్ టైం వాచ్ టైంలు అంట, ఈ సబ్స్క్రైబర్లు అంట మొగాళ్ళకి రారు. నిజమన్నా రారు. అమ్మాయిలు వీడియోలు, ఆంటీలు వీడియో పెట్టు, ఐదు వందల మీడియాకే సబ్స్క్రైబర్లు వచ్చేస్తారు, ఆ వ్యూస్లు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అంతెందుకు నా మన మొగాడి వీడియో మగాడే లైక్ కొట్టడు, మరి ఎంత దారుణం చూడు మళ్ళీ. నిజం. ఒక ఆడది వెంటనే ఒక వీడియో పోస్ట్ చేసిందంటే పది నిమిషాల్లో వైరల్ అయిపోద్ది. పదే పది నిమిషాల్లో. అలా ఎలా వైరల్ అవుతుందంటే అది వాళ్ళ టాలెంట్. అది టాలెంట్ కష్టమో అది మనకు కూడా తెలీదు, మరి దాన్ని ఏమంటారో. కానీ తప్పు, ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకూడదు. అది నేనేం మాట్లాడలేదు, మామూలు వీడియో వరకే చెప్తున్నా. చాలా తప్పు ఆడవాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడటం. నేను మామూలుగా వీడియోల గురించి చెప్తున్నా అంతే తప్ప ఆడవాళ్ళు అలాంటి వాళ్ళని కాదు. నేను వీడియో వరకే, వాళ్ళ వీడియోలు ఎలా ఫేమస్ అవుతాయి అని చెప్తున్నా. చూస్తున్నారు కదా, ఇలా వంట చేసుకోవాలి పెళ్లి కాకముందే సంపాదించుకోకపోతే. పెళ్ళి అయ్యాక సంపాదించుకుందాం అనుకుంటే ఇదిగో ఇలా పొయ్యి అంటించుకుంటూ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి పెళ్లి కాని అబ్బాయి ఇలాగే ఉంటుందన్న జీవితం అంటే.
నేను మీ రాయలసీమ కుర్రోడిని ఫ్రెండ్స్. కూరలో ఉప్పు ఎంత వేయాలి, కూరలో మసాలా ఎంత వేయాలి, కూరలో నూనె ఎంత వేయాలి, ఇదేం కర్మ నా మగాడికి. అన్నా సిన్సియర్గా అన్ని అన్ని పనులు నా భార్య చేస్తుంది అన్న మగాడు ఎవరైనా ఉంటారన్నా? ఎవ్వరు ఉండరు. ఏదో ఒక పని చేసే ఉంటారు. ఏదో ఒక పని మీరు చేయాల్సిందే కదా మనం మగాడికి. లా సలాం బ్రదర్, ఏ ఊరు? మాదా సత్యసాయి జిల్లా అన్న, సత్యసాయి జిల్లా. ప్రస్తుతానికి నేను ఉన్నది నరసాపురం, పశ్చిమ గోదావరి జిల్లా. నాదైతే సత్యసాయి, నేను ఉన్నదైతే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం. ఇదిగో ఇలా వంట చేసుకుంటున్నా తమ్ముడు. నీ లైవ్ కూడా ఫుల్ స్క్రీన్ రావడం లేదు. అదే అన్న నా ప్రాబ్లము, నా ఫుల్ స్క్రీన్ రావట్లేదు, అదే నా ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం అదే. హాఫ్ సగం వస్తుంది. ఏంటి మరి దీనిలో ఆప్షన్ ఉంటుందో మరి ఏమో ఉంటుందో కానీ నాకైతే తెలియట్లేదు. అలా చేసుకుంటూ పోతున్నా అంతే. హాఫే వస్తుంది, దీనికి కారణం ఏంటో అర్థం కావట్లేదు. ఇదిగో చూసారా, ఇలా వంట చేసుకుంటున్నా. అందుకే ఫ్రెండ్స్, ఏదైనా సరే చదువుకున్న అమ్మాయి అయినా సరే కానీ పెళ్లి సంబంధం పోయినప్పుడు వంటొచ్చునా వంటొచ్చా అని అడగండి దయచేసి. నేను సిగ్గు విడిచి చెప్తున్నా, ఎవరైనా పెళ్లి కాని అబ్బాయిలు ఉంటే పెళ్లి సంబంధానికి వెళ్తారు కదా, మీకు వంటొచ్చునా అడగండి. ఓ నైస్. నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఉంది మెదక్ దగ్గర. నర్సాపురం వేరు, నర్సాపురం వేరు తెలిసింది నాకు. అవునన్న, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం. పశ్చిమ గోదావరి సెంట్రింగ్లో వెళ్ళు ఒకసారి చెక్ చేసుకో తమ్ముడు. సెన్ సెట్టింగ్లోనా? సెట్టింగ్లో సెట్టింగ్లో ఆప్షను దీని గురించి మనకంత ఐడియా లేదన్నా. ఓన్లీ చేసుకుంటూ పోతున్నా అంతే వీడియోలు, మనకంత ఐడియా రావట్లేదు.
సెట్టింగ్లో ఫుల్ ఉంటుంది కదా, కొంతమంది వీడియోలు అన్నీ ఫుల్ వస్తున్నాయి లైవ్, నాదే సగం వస్తుంది, ఏదో మొక్క, ఏదో డిస్ప్లే పోయినట్టు. ఇదిగో ఇలా వంట చేసుకుంటున్నా. జీవితం సగం సంకనాకిపోతేనే వంట చేయాల్సి వస్తుంది. జీవితం బాగుంటే వంట ఎందుకు చేస్తాం? పది సంవత్సరాల నుంచి వంట చేసుకుంటున్నా. మరి ఏం ఆడవాళ్ళు సెట్టింగ్లో అన్నా మీది ఏ ఊరన్నా? కామెంట్ పెట్టు. సెట్టింగ్లో వెళ్ళి ఒకసారి చూసుకోవడం అంటే అది మనకు కూడా అంత ఐడియా లేదన్నా. అలా చేసుకుంటూ వెళ్తున్నామంటే గొర్రెలాగా చేసుకుంటూ వెళ్తున్నా వీడియో అంతే. సత్యసాయి జిల్లా అంటే పుట్టపర్తి దగ్గర నా బ్రదర్. అవునన్నా పుట్టపర్తి. అప్పుడు మాకు అనంతపురం జిల్లా ఉండేది, ఇప్పుడు సత్యసాయి జిల్లా అయింది కదా. మాకు అనంతపురం ఉండేది అప్పుడు. ఓకే ఓకే అన్న, మళ్ళీ కలుద్దాం. ఫోన్లే ఫ్రెండ్స్ అయినా అయ్యారు లైవ్ ద్వారా. ఈ గోదావరి జిల్లాలో నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు, తెలియని ఊరు కదా, మరి ఏం చేద్దాం. అదే మూల ఊరు అయితే బోల్డు మంది ఉంటారు. గంటకోసారి పది నిమిషాలకు ఒకసారి బయటికి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఎవరున్నారు తెలిసిన వాళ్ళు? ఎవరు లేరు, మా అత్త వాళ్ళు తప్ప. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, నేను పెళ్లి చేసుకున్నది గోదావరి జిల్లాలోనే, పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం. వైట్ స్టూడియో ఉందన్న, యూట్యూబ్లో వైట్ స్టూడియో యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకున్నాను. వైట్ స్టూడియో యాప్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను ఎప్పుడో. ఐదవ లైక్ కొట్టాను. Thank you thank you bro. కామెంట్లు పెట్టడం ఫస్ట్ టైం ఇదే. యాభై వీడియోలు చూశాను కానీ యాభై వీడియోలో కామెంట్లు ఎవరు పెట్టలేదు. ఫస్ట్ టైం ఐదు కామెంట్లు చూస్తున్నా. ఎందుకంటే ఈ స్క్రీన్ అనేది నాకు సగమే వస్తుందన్న, మరి అందుకే రావట్లేదో మరి ఏంటో నాకు తెలియట్లేదు.
ఈ గోదావరి జిల్లాలో పనిచేస్తున్నా కానీ చాలా కష్టం అన్ను రొయ్యల చెరువు మీద చేయాలంటే. నిజం. ఆ రొయ్యల చెరువు అనేది తలకొచ్చిన భారం అది. అవన్నీ నా మీదే ఆధారపడి ఉంటాయి. నేను మ- ప- పడుకున్నాను అనుకో, అవన్నీ చచ్చిపోతాయి. చచ్చిపోతే లక్షలు నష్టం వస్తాయి. ఆ ఓనర్ గాడు అప్పుడు నా మీద పడి ఏడుస్తాడు. అలా జాగ్రత్తగా చూసుకోవాలి, కంటికి రెప్పలా దానిని. మామూలుగా ఏడిపించవయ్యి. ఓకేనా? చాలా టైం ఎక్కువైంది, మిమ్మల్ని కూడా ఇసుకిచ్చినట్టున్నాను. పని చేసుకొని హాయిగా ఉండండి. బాయ్ అన్న. ఎక్కువ సేపు లైవ్లో ఉన్నట్టున్నాను. మన వీడియోలు ఎవరు చూస్తారన్న? ఆడవాళ్ళ వీడియోలు అయితే ఓపిక్గా చూస్తారు, ఎన్ని గంటలైనా చూస్తారు, ఎన్ని లైక్లైనా కొడతారు. మగాడి వీడియో వస్తే కట్ చేసేస్తారు, స్క్రిప్ట్ చేసేస్తారు. ఫుల్ స్క్రీన్ ఉంది కదా బ్రదర్, దాన్ని ఆన్ చేయి కెమెరా సెట్టింగ్లో. కెమెరా సెట్టింగ్లో అన్న, కెమెరా సెట్టింగ్లో ఎక్కడుంటుందన్నా? ఇప్పుడు ఈ వీడియోలోనే ఉంటుందా, లేకపోతే ఫో మామూలు ఫోటో తీసే కెమెరాలో ఉంటుందా? మరి ఎక్కడ ఉంటుందన్నా? నాకు ఐడియా లేదు అది. నేను ఫుల్ స్క్రీన్ రావట్లేదని చాలా బాధపడుతున్నా, ఇది ఎందుకు సగం వస్తుందా అని. హాయ్ అన్న, హాయ్ అన్న. మరి ఇది ఎక్కడుందో ఏమో. ఇప్పుడు వస్తుందా అన్న ఫుల్? రావట్లేదా? రావట్లేదు అనుకుంటున్నా. స్క్రీన్ ఉంది కదా బ్రదర్, దాన్ని ఆన్ చేయి కెమెరా సెట్టింగ్లో. ఆ స్క్రీన్ కెమెరా ఇది బ్యాక్ ఫ్రంట్ వెళ్తుందన్న. ఇది బ్యాక్ ఫ్రంట్ వెళ్తుంది. ట్రై చేసే అన్న అన్న అవ్వట్లేదు. మరి ఇది ఎక్కడ మిస్టేక్ ఉందో మరి. ఓకేనా, మీ టైం వేస్ట్ చేస్తున్నట్టున్నా. ఓకే ఓకే. మరి ఎవరికైనా తెలియని వాళ్ళకి చూపిస్తాను, ట్రై చేస్తాను. ఇదైతే అవ్వట్లేదు మరి.
ఇది ఇది సగమే వచ్చేసి వస్తుంది మళ్ళీ. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. Okay bro. ఉంటాను, మీ టైం వేస్ట్ చేస్తున్నా. ఏ ఎక్కడుందో మరి ఇది కూడా కనబడట్లేదు. స్క్రీను.